ఈ వీడియోలో మీకు గీజర్స్ గురించి చెప్తున్నాను. గీజర్స్ వీగార్డ్ కంపెనీ అయితే చాలా బాగుంటుంది. వీగార్డ్ కంపెనీలో వచ్చేసి మూడు మూడు రకాల లీటర్స్ వస్తుంది. 3 లీటర్స్ ఒక రకము, 6 లీటర్స్ ఒక రకము, 10 లీటర్స్ ఒక రకము, 15 లీటర్స్ కూడా వస్తుంది. కానీ అంత అవసరం ఉండదు. ఎక్కువగా యూజ్ కావాలనుకుంటే మనము 6 లీటర్స్ బాగా బెటర్గా ఉంటుంది. 3 లీటర్స్ అయితే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. గ్లీజర్ మీకు చూపిస్తాను. దీంట్లో 3 లీటర్స్ ఈ విధంగా ఉంటుంది. దీంట్లో మరి మోడల్స్ని బట్టి రేటు వస్తుంది. మోడల్స్ వచ్చేసి మనకు అందుబాటులో ఉండాలి అనే, మనకి ప్రైజ్ కూడా అందుబాటులో ఉండాలంటే వీగార్డ్లో సీటా అనేది మనకి అందుబాటులో రేట్లో ఉంటుంది. మనకి మెంబర్స్ ఎక్కువ ఉన్నారంటే ఇంట్లో 6 లీటర్స్ వేసుకుంటే బాగా పనిచేస్తుంది. 3 లీటర్స్ గ్లీజర్ అంటే ఈ విధంగా ఉంటుంది. దీని ఎంబడితే ఏది స్పేర్ పార్ట్స్ ఏమి రావు. మనకి కనెక్షన్ ట్యూబ్స్ అట్లాంటివి కావాలనుకుంటే అన్నీ కొనుక్కోవాల్సిందే. మీకు దీంట్లో 6 లీటర్స్ది, 10 లీటర్స్ కూడా వస్తుంది. అది కూడా చూపిస్తాను మీకు. ఇది 6 లీటర్స్ ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి 10 లీటర్స్ ఈ విధంగా ఉంటుంది. ఇంటికి మనం వాడుకోవాలంటే మీడియంగా ఉండాలి, బాగుండాలనుకుంటే 6 లీటర్స్ సరిపోతుంది. 10 లీటర్స్ అయితే అవసరం ఉండదు. పూర్తి 3 లీటర్స్ అయితే పూర్తిగా చిన్నగా అవుతుంది. 6 లీటర్స్ అయితే అవైలబుల్గా బాగుంటుంది.